అధ్యాయం 19వ వచనంలో, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు. భూమి మీద మీ కొరకు ధనాన్ని కూర్చుకోవద్దయ్యా. ఎందుకంటే తుప్పు పట్టిపోద్ది, ఇక్కడ చిమ్మిటి కొట్టిపోద్ది. ఇక్కడ ఉండేది మీరు కొంతకాలం. మీరు కూర్చుకున్నా దాన్ని మీరు ఏ విధంగా అనుభవించలేరు పరిపూర్ణంగా. మీరు ఏ శాశ్వత కాలం ఉంటే కదా. కొంతమంది అండి వారి జీవితకాలం అంతా సంపాదించడానికే సరిపోద్ది, దాన్ని అనుభవించేది పక్కన పెట్టండి. కూర్చుకొని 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 సమకూర్చుకొని సమకూర్చుకొని దాచిపెట్టి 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 వెళ్ళిపోతారు. ఏమైపోద్దో ఇక అదే. ఆ తర్వాత ఎవరిదయ్యిద్దో, ఎవరికి చెందిద్దో, ఎవరు దాన్ని అనుభవిస్తారో తెలియదు. ఇతని జీవితం అంతా దాన్ని సమకూర్చుకోవటం, దాన్ని చూసుకోవటమే సరిపోయింది, దాన్ని అనుభవించటం లేదు. మా చిన్నతనంలో ఒక పద్యం ఉండేదండి. ఊరు వెలుపల పాడు కోనేరు చెంత, మనుషులెవ్వరూ తిరగని మారుమూల. 5వ తరగతులు అనుకుంటానండి ఇది. నాకు తెలిసి 89 టైంలో, 1989లో 5వ క్లాస్ చదువుతున్నప్పుడు తెలుగు పాఠ్యపుస్తకంలో ఉండేది ఈ యొక్క పద్యం. నాకు బాగా బాగా ఇంట్రెస్ట్, అట్లాంటివి బాగా బైహార్ట్ చేసేవాడిని, బాగా చదివేవాడిని అన్నమాట వాటిల్ని. ప్రభునందు ప్రియులారా, అందులో ఊరి వెలుపల పాడు కోనేరు చెంత, మనుషులెవ్వరు తిరగని మారుమూల, ఒక ముసలివాడు బంగారు నాణ్య, తనకున్న బంగారు నాణ్యాలు తీసుకెళ్ళి గుంట తవ్వి అందులో దాచిపెట్టే దానిని రోజు వచ్చి చూసుకుంటూ ఉండే. వాటిల్ని అనుభవించడు, వాటిల్ని తీసుకెళ్ళి ఏమి చెయ్యడు. రోజు రావటం, గుంట తీయటం, వాటిల్ని చూసుకోవటం, మళ్ళా కప్పెట్టడం, వెళ్ళిపోవటం. ఒకరోజు చాటు నుండి చూసే సత్కరుణ్డు ఆ దొంగ ఇతను చూసి వెళ్ళిపోగానే వచ్చి గుంట తవ్వి మొత్తం తీసుకొని వెళ్ళిపోయే. తర్వాత రోజు వస్తే ఏముంది, ఏమీ లేదు, లబోదిబోమన్నా కూడా రావు. కాబట్టి మనుషులు ఈ లోకంలో ఎంత సమకూర్చుకున్నా అది పరిస్థితి అండి, ఉంటుంది, పోయేద్ది. కానీ పరలోకములో మనము ధనమును కూర్చుకుంటే ఏమంటున్నాడు? ఇక్కడ మీరు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మిటియు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మటి అయినను తుప్పైనను దానిని తినివేయదు, దొంగల కన్నము వేసి దొంగిలరు. కాబట్టి ఇక్కడ ధనమును గూర్చుకోకుండా పరలోకములో ధనమును గూర్చుకోవాలి అని ప్రభువే చెప్తున్నాడు యేసు ప్రభులు వారు.
అక్కడ మీరు ధనమును కూర్చుకుంటే అక్కడ దొంగలు రారు. ఇక్కడ మీరు దాచిపెట్టి చూసుకుంటూ ఉంటారు, దొంగలు ఉంటారు ఇక్కడ ఈ భూమి మీద, దొంగలు వచ్చి తీసుకొని వెళ్ళిపోవచ్చు. కానీ అక్కడ మీకు దొంగలు అనేవారు ఉండరు. చిమ్మిట అనేది కొట్టదు, తుప్పు అనేది పట్టదు. అక్కడ నా దగ్గర నా ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి మీకు తప్పకుండా మీరు యుగ యుగాలు ఉండటానికి మీకు అక్కడ నేను ఇస్తూ ఉంటా, హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి అక్కడ మీరు ధనాన్ని గుర్చుకోవాలి. మరి ఎలా అక్కడ ధనాన్ని గుర్చుకోవాలంటే ఎలా? అక్కడ ధనాన్ని గుర్చుకోవాలంటే, ఇక్కడ ధనాన్ని గుర్చుకోవాలంటే కష్టపడో పని చేయాలో, లేకపోతే మోసం చేయాలో, లంచం తీసుకోవాలో, ఇక్కడ ఆ విధంగా చేయొచ్చు. ఆ విధంగా చేసి ధనాన్ని సమకూర్చుకోవచ్చు. మరి పరలోకంలో ధనాన్ని సమకూర్చుకోవాలంటే ఎలా మనం పరలోకంలో ధనాన్ని సమకూర్చుకోగలమంటే పరిచర్యకు మనము సహాయపడటం ద్వారా. మనకి దేవుడిచ్చిన దానిలో మనం ఎక్కడ చూసుకొని దాచిపెట్టుకొని దాన్ని చూసుకోవటం కాకుండా, ఎక్కడ సమకూర్చుకోవటం కాకుండా, దేవుడు ఇచ్చిన దానిలో దేవునికి సహాయపడటం, దేవుని పరిచర్యకు సహాయపడటం, దేవుని పరిచర్యకు పని చేయటం, దేవుని మందిరంలో పని చేయటం. ఏడ పని చేస్తే ఆడ కూలి పడుతుంటది నీకు పరలోకంలో. దేవునికి మహిమ కలుగునుగా. ఏడ నువ్వు పని చేస్తున్నప్పుడు ఆయన కూలి వేస్తుంటాడు అక్కడ. ఆయన నమ్మకమైనటువంటి యజమానుడు. ఇక్కడ ఈ యజమానులు పని చేయించుకొని మోసం చేస్తారేమో కానీ యేసయ్య మోసం చేయడు. తప్పకుండా దానికి తగ్గట్టుగా ఆయన అక్కడ కూలి వేసి రేపొద్దున నువ్వు రాగానే ఆయన్ని ఎదుర్కొనగానే ఆయన చక్కగా నీ చేతిలో పెడతాడు, అయ్యా నువ్వు ఇదిగో ఇంత పని చేసావు, దీనికి నీకు కూలి. నేను అనుకుంటుంటానండి, ఆయన పరిచర్య చేస్తున్నప్పుడు, వాక్యం చెప్తున్నప్పుడు, మందిరంలో పని చేస్తున్నప్పుడు, కుర్చీలు కూడా దుడుతున్నప్పుడు, వేస్తున్నప్పుడు, ఇవన్నీ సిద్ధం చేస్తున్నప్పుడు, నేను ఎప్పుడన్నా చేస్తున్నప్పుడు, ఇప్పుడైతే మాకు యవ్వన బిడ్డలు వచ్చేసారు, చక్కగా వారు చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు నేనే చేసుకునేవాడిని అన్నీ. ఇప్పుడు దేవుడు రెక్కలనిచ్చాడు నాకు, అంటే యవ్వన బిడ్డలనిచ్చాడు, చక్కగా చేస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు పాలు పంచుకుంటూ ఉంటా వాళ్ళతో. ఆ చేస్తున్నప్పుడు నాకేమనిపిస్తుంది అంటే నిజంగా నాకు కూలి రేపొద్దున ఆ ఆలోచన వస్తూ ఉంటుంది నాకు. రేపు ఆయన్ని ఎదుర్కొన్నప్పుడు ఇదిగో ఈ పని చేస్తావు, ఇదిగో ఈ కూలీ నీకు ఇస్తున్నాను అని ఆయన నాకు ఎంత సంతోషం ఆయన దగ్గర నుంచి కూలి తీసుకోవటం, డబ్బు తీసుకోవటం. ఆయన సిద్ధం చేసి ఉంచుతాడు మనకి. ప్రతి ఇదిగో మీరు చేసే ప్రతి పనికి ప్రతిఫలం ఇస్తాడు ఆయన, ఆయన పనిలో. ప్రభునందు ప్రియులారా, అక్కడే కాదు ఇక్కడ కూడా దానికి తగ్గ ఆశీర్వాదాలు ఉంటాయి తప్పకుండా, దానికి తగ్గ దీవెన ఉంటుంది. తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు ఆయన. ఆయన పరిచర్యలో ఆయనకు ధారాళంగా ఉత్సాహంగా ఇచ్చేవారిని ఆయన ప్రేమిస్తూ వారికి తప్పకుండా ఆయన ఎక్కడా ఆశీర్వదిస్తాడు. పరలోకములో మీకు ధనాన్ని సమకూర్చి పెడతాడు, మంచి ఇల్లు ఇస్తాడు మీకు పరలోకంలో. దేవునికి మహిమ కలుగునుగాక. ఇల్లు సిద్ధపరచడానికి వెళ్ళాడు.
ఆ ఇల్లుని సిద్ధం చేసి వస్తున్నాడు. ఏమంటే మనం సిద్ధపడితే మంచి ఇంటిని అక్కడ చూస్తాం, ఇక్కడ వాటిని కాదు. ఇక్కడ ఇవి తుప్పు పట్టిపోతాయి, చిమ్మిడి కొడతాయి, తర్వాత కలిసిపోతాయేమో కాలగర్భంలో. కానీ అక్కడ ధనము అది చిరస్థాయిగా ఉంటుంది, యుగ యుగాలు ఉంటుంది, మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి పరిచర్యకు మనం సహాయం చేస్తున్నప్పుడు, పరిచర్యకు మనం ఇస్తున్నప్పుడు, పరిచర్య కొరకు మనం పని చేస్తున్నప్పుడు పరలోకములో ధనాన్ని సమకూర్చుకున్న వారం అవుతాం. మనం సిద్ధపడతాం. అది సిద్ధపాటు. ఈ సిద్ధపాటు కలిగి ఉండాలి అని ఒక దైవ సేవకుడిగా మీకు నేను తెలియచేసుకుంటూ ఉన్నాను.